ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు మీరు?
సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, ఇంకోటి మిషనరీ వచ్చింది.
హ్మ్.
స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నంత బాడీ మీద అంత ఏముండదు లోడ్, కానీ రిస్క్ ఎక్కువ ఉంటుంది మేడం.
హ్మ్.
లోపల ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
దానికి కూడా టెక్నాలజీ వాడుతున్నారు, అప్పుడప్పుడు జరుగుతుంది మేడం.
హ్మ్.
స్టార్టింగ్ స్టేజ్లో చాలామంది చనిపోయేవాళ్ళు.
ఓకే. అసలు ఆ లోపల ఏం జరుగుతుంది? అసలు ఎలా ఉండగలరు ఆ బ్రీతింగ్ కానీ?
ఆ బ్రీతింగ్ అంటే మనకి మనం పీల్చుకునేంత గాలి ఉంటుంది మేడం లోపల. అది కూడా బయట నుంచి పంపిస్తారు లోపలికి.
ఓకే.
లోపల కోలు బ్లాస్ట్ చేసేసి లోపల నుంచే మిషనరీతో బెల్ట్ మీద వేస్తే బెల్ట్ మీద నుంచి బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
బయటకు వచ్చి లారీలలో లోడ్ అయిపోతుంది.
ఎన్ని డేస్ వరకు అలా లోపల ఉంటారు మీరు?
మా డైలీ ఎయిట్ అవర్స్ లోపలికి వెళ్తాం.
Daily eight hours.
Eight hours.
Okay. దానివల్ల ఏమైనా ఫ్యూచర్‌లో ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ప్రాబ్లమ్స్ వస్తాయి మేడం.
ఓకే.
అందుకనే మన సింగరేణి అంటేనే బార్డర్లో ఉండే సెక్యూరిటీ వాళ్ళతో అంటే సైనికులతో పోల్చారు కదా కేసీఆర్ గారు.
ఓకే.
మాకు బెనిఫిట్స్ కూడా చూస్తాము, వాళ్ళకి కావాల్సినవి కూడా అందించాలని చెప్పి లాస్ట్ టైం కూడా గుర్తించారు. మాకు ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ చేస్తా అని చెప్పారు.
ఓకే.
సో ఇప్పుడు గవర్నమెంట్ అయితే మారింది, చూడాలి మేడం.
హ్మ్.